మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలోని ఎదులాబాద్ గ్రామంలో రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామివారి ఆలయంలో బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కళ్యాణం తిలకించడానికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు తీసుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ పురోహితులు, భక్తులు మాట్లాడుతూ ఎదులాబాద్లో దాదాపు ఆరు వందల సంవత్సరాల క్రితం ఈ స్వామివారు వెలిచారని, ఈ ఆలయంలో ఉన్న స్వామివారిని కళ్యాణం కానివారు, సంతానం లేనివారు మొక్కుకుంటే వెంటనే అనుగ్రహించే మహిమగల స్వామివారని, ఈ దేవాలయంలో ప్రతి మాఘమాసంలో జరిగే బ్రహ్మోత్సవాలకు ఈ ఊరు వారే కాకుండా చుట్టుపక్కల ఊర్ల నుండి ఈ స్వామివారిని దర్శించుకొని కోరిన కోరికలు నెరవేర్చుకుంటారని వారన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్తలు, అంబారిపేట వంశస్థులు, భక్తులు, గ్రామస్తులు పాల్గొని కళ్యాణాన్ని తిలకించారు.
లోకానామ పరితలే ప్రతిలోమేన భూలోక భువర్లోక సువర్లోక మహర్లోక జనలోక తపోలోక సత్యాదిలోక సప్తకానామధో భాగే మహానాలాయ లవణేక్షురా సర్వధి క్షీర శుద్ధోదకార్ణవైః పరివృతే జంబోప్లక్ష కుజక్రౌంచ శాకశాల్మల పుష్కరాఖ్య సప్తద్వీపైరావృతే అమరావతి యశోవతి అంభోవతి రైవతి సిద్ధవతి సాధ్యవతి గాంధర్వవత్యలకామనైరుత వర్ణవాయు కుబేర ఈశానాత్యర్థయామ్యహం. మాంగళ్యసూత్రం దేవేన యుష్మత కంఠ సమర్పణే నియోజితోహమబధ్నామి గృహాణ పరమే బాజా. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా.
ఓం అశ్వదాయ దవోదాయ ధరదాయ మహోదరేదనం మే అశ్వదాం దేవీం సర్వకామార్థసిద్ధే పుత్రపౌత్రధనం ధాన్యం జయామి గౌరం ప్రజానాం భవద్మాధాయుష్మంతం కరోతు మాం చంద్రాభాం లక్ష్మీమీశానాం సూర్యాభాం శ్రీం సూర్యాగ్రభాం శ్రీ మహాలక్ష్మీముపాస్మహే. శతమానం భవతి యదాయు పురుషశతేంద్రియాయుష్యేవ పదోన్నత ప్రాప్తిరస్తు. రుక్మిణీ వేణుగోపాల స్వామి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. సమస్త సన్మంగళహాని భవంతు. నిత్యశ్రీరస్తు. నిత్య సన్మంగళహాని భవంతు. రెండు పూలు ప్రదానం దుర్జనం సంప్రదతే నమః.
ఒక్క నిమిషం.
ఏమని రా, ఏం కాదు కూర్చో, ఏం కాదు,
నేను సైడ్లో ఉంటే నేను నేను కూడా లేనని చెప్పొచ్చు అట్లా.
ఏం కాదు కూర్చో. ఏమన్నాడు ఏమన్నాడు అట్లా ఏమన్నాడు?
శివ నువ్వు చెప్పరా, అదే కదా నేను లేనన్నా.
మేము సికింద్రాబాద్ నుంచి వచ్చామండి. మేము గత మూడు సంవత్సరాల నుంచి వస్తున్నాము. ముందుసారి మా సిస్టర్ కోసం వచ్చాము. అక్కడ మ్యారేజ్ గురించి మొక్కుంటే అది జరిగింది. ఇప్పుడు కూడా నేను పూజకు వచ్చాను. ఇది హిందూ చాలా పురాతన ఆరు వందల సంవత్సరాల నుంచి ఉందండి టెంపుల్. కానీ గత ఫిఫ్టీన్ ఇక్కడ మహిమలు వచ్చేసి ఏదనుకున్నా కొంచెము ఆటోమేటిక్ గా వన్ ఇయర్ లోపల మనకి జరిగిపోతది.
జరుగుతుంది.
పిల్లలు కానీ మ్యారేజ్ కానీ
తొందరగా తొందరగా
మ్యారేజ్ కానీ.
ఏదైనా ఇండ్లు కట్టుకోవడం కానీ.
జరుగుతుంది.
గోదాదేవి అమ్మవారికి అయితే గాజుల ఒకటి చరిత్ర కూడా ఉంది. నెక్స్ట్ వచ్చేసి గోదాదేవి దగ్గర ఏ రోజు వచ్చినా మనము టెంకాయ ముడుపు కడతామండి అక్కడ. అది కంపల్సరీ మనం లైఫ్ లో సక్సెస్ఫుల్ అవ్వడానికి కూడా చాలా ఉమ్, చూసాం కూడా వేరే వాళ్ళవి. సో నేను ఎవరి ఇయర్ వచ్చి ఇక్కడ కళ్యాణం చేపిస్తూ ఉంటాను. సో త- ఆ, ఈ మహిమలు గల క్షేత్రం ఇంకా అభివృద్ధి చెందాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాను.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీ నారాయణ.
గుడిలో ఏండ్ల నుంచి ఉత్సవాలు బాగా అయితే ఆనందం మంచిగా అవుతుంది.
ఆరు వందల సంవత్సరాలు
ఇది మాఘమాసంలో కళ్యాణము, రథము మూడు నాలుగు రోజులు ఇదవుతుంది. మేము వచ్చి ఇక్కడ కోలలాటలు, మళ్ళా సారె తీసుకొచ్చినాం పొద్దున. ప్రతి సంవత్సరం సారె తీసుకొని వచ్చి ఆ స్వామివారికి ముడుపు చెల్లించుకొని మళ్ళీ మేము కళ్యాణం చూసి మళ్ళీ రేపు రథము, రథంలో కోలలాటి మళ్ళీ రథం ఆడదాకా అక్కడ దాకా ఊరంతా ఇది చేసుకొని వెళ్తామండి. మన ఊరేగింపు ఉంటది.
ఊరేగింపు. ఆ,
ఈ భక్తులు మేము ఇట్లా ఇప్పుడు చేయండి ఒక ఫైవ్ ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్నాం ఈ యొక్క పద్ధతిగా.
ఐదు సంవత్సరాల నుండి చేస్తున్నాము. బాయ్.
మా మహిళలు అందరు కలిసి ఇట్లా చేయాలని గోదాదేవికి కూడా సారె తీసుకుపోవడము, కోలాట ఆడడము నెల రోజుల్లో బాగా చేస్తాము. అట్లనే వేణుగోపాల స్వామి గుళ్ళకు కూడా రావడం జరిగింది, చేయడం జరిగింది.
డిసెంబర్లో ధనుర్మాసంలో ఇక్కడ ఆండాళ్ అమ్మవారికి.
ఈరోజు ఎదులాబాద్ గ్రామంలో వేణుగోపాల స్వామి కళ్యాణోత్సవం జరిగింది. రేపు రేపు సాయంత్రం ఆరు గంటలకు రథోత్సవం జరుగుతుంది. ఈ వేణుగోపాల స్వామి ఎంతో మంది దాతల సహకారంతో ఈ శిథిల వ్యవస్థలో ఉన్న ఈ గుడిని ఎంతో మంది దాతల సహాయంతో ఇందులో ప్రధాన పూజారి అపలాచార్యులు మరియు వరదరాజులు గారి యొక్క వారి యొక్క సహాయ సహకారాలతో వారు గుడిని దినదినాభివృద్ధి చెందుతూ మా హైదరాబాదులో ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా ప్రవేశించడానికి మీ పంతులు వంశపారంపర్యంగా వీళ్ళు కృషి చేయడం జరుగుతుంది. దానికి మా గ్రామ ప్రజలు కూడా ఎంతో సహకరిస్తున్నారు. అదేవిధంగా ఈరోజు కళ్యాణోత్సవానికి ఎంతో మంది తండోపతండాలుగా ఇతర సిటీ నుంచి, హైదరాబాద్ నుంచి కానీ ఇతర నగరాల నగరాల గురించి కానీ ఎంతో మంది ఇక్కడికి రావడం జరిగింది. ఇది ఇలాగే పంతులకు కూడా మా హైదరాబాద్ తరఫున వాళ్లకు కృతజ్ఞత తెలుపుతున్నాము. వాస్తవానికి హైదరాబాదును ఎంతో అభివృద్ధి చెంది ఇంకా ఈ గుళ్ళు ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా మేడ్చల్ డిస్టిక్లోనే అండాలమ్మ అండాలమ్మ మాత కానివ్వండి, వేణుగోపాల స్వామి కానివ్వండి, ఎన్నో పురాతనమైన దేవస్థానాలకు కేంద్ర బిందువుగా ఉన్న మా గ్రామాన్ని దాతలు, అదేవిధంగా ప్రభుత్వం కూడా దీని మీద దృష్టి సరళించి ఇంకా అభివృద్ధి చెందినట్టయితే నగర శివార్లో ఉన్న మా గ్రామం ఎదులాబాదు గ్రామము ఇంకో పురాభివృద్ధి చెందుతుందని చెప్పని మనవి చేస్తూ ఈ యొక్క ఈ యొక్క పంతులకు మరియు గ్రామ ప్రజలకు వాళ్ళందరికీ ఈ యొక్క వేణుగోపాల స్వామి తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
జై శ్రీమన్నారాయణ. శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి దేవాలయం, ఎదులాబాద్ గ్రామం, మేడ్చల్ రంగారెడ్డి జిల్లా, తెలంగాణ. ఇక్కడ స్వామివారి దేవాలయం సుమారు ఆరు వందల సంవత్సరాల క్రితం నాటి దేవాలయం అండి. అయితే ఇక్కడ స్వామివారిని ప్రప్రథమంగా సంతాన వేణుగోపాల స్వామి లేదంటే వివాహ వేణుగోపాల స్వామి అని అంటారు. వివాహం ఆలస్యం అవుతున్న వారు కానీ, సంతానం ఆలస్యం అవుతున్న వారు కానీ, ఎవరైతే ఎవరైనా ఇక్కడ కళ్యాణోత్సవం చేసుకున్నట్టయితే లేదా స్వామిని సేవించినట్టయితే ఖచ్చితంగా రుక్మిణి కళ్యాణం ఇది భాగవత్ దాంట్లో చెప్పినట్టుగానే సంతానం కానీ వివాహం కానీ ఖచ్చితంగా అవుతుందని ఒక నమ్మకం. ఇలానే స్వామివారికి అత్యంత భక్తితో, అత్యంత భక్తి శ్రద్ధలతో చాలామంది భక్తులు స్వామివారిని కొలుస్తూనే ఉన్నారు. వారికి వివాహ వివాహ ఇబ్బంది ఉన్నా, సంతాన ఇబ్బంది ఉన్నా ఏది కూడా స్వామివారు అన్నిటినీ వారికి ప్రసాదిస్తూ వెళ్తూ ఉన్నారు. అయితే ప్రతి మాఘమాసం ఇక్కడ స్వామివారికి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా స్వామివారికి స్వామివారికి ఇక్కడ భగవద్గీత హవనము, స్వామివారికి అధ్యానోత్సవం, తిరువాయిమొళి సేవాకాలంతో స్వామివారికి అత్యంత వైభవంగా అధ్యానోత్సవం జరుగుతుంది. అయితే స్వామివారికి చివరి రోజు అధ్యానోత్సవంలో చివరి రోజు స్వామివారికి పరంపదోత్సవం జరుగుతుంది. ఆ తదుపరి రుక్మిణీ సత్యభామ సమేత వేణుగోపాల స్వామి వారి కళ్యాణోత్సవం కూడా జరుగుతుంది. ఈరోజు స్వామివారి కళ్యాణోత్సవం మనం ముగించుకున్నాము. రేపు స్వామివారి విమాన రథోత్సవం జరుగుతుంది. అత్యంత వైభవంగా చాలామంది భక్తి భక్తుల ఆదర స్వాల స్వామివారు స్వామివారు వారి ఆరాధించుకొని అత్యంత పుణ్య ఫలితాలను పొందుతున్నారు. జై శ్రీమన్నారాయణ.